హాయ్ వ్యూవర్స్, ఈరోజు నేను మీ అందరి కోసం ఇడ్లీ పిండితో బోండాలు ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఎప్పుడు మైదా పిండి బజ్జీలు తిని తిని బోర్ కొడుతుంది కదండి. సో ఇలా డిఫరెంట్గా ఇడ్లీ పిండితో కూడా బజ్జీలు వేసుకోవచ్చని నేను ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా వెంటనే ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా దీనికోసం టూ కప్స్ ఇడ్లీ పిండి తీసుకున్నాను. దాంట్లో సరిపడగా ఉప్పు వేసుకున్నాను. టూ కప్స్ ఇడ్లీ పిండికి వన్ కప్ మైదా పిండి వేసుకోండి. ఈ మైదా పిండి కలిపేటప్పుడు పిండి అనేది బాగా గట్టిపడుతూ వస్తుంది. ఇలా గట్టిపడిన తర్వాత దీంట్లో పుల్లటి మజ్జిగ అనేది ఉంటే కనుక, లేదంటే వాటర్ కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో మీరు మజ్జిగ కలుపుకునేటప్పుడు కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోండి, లేదంటే పిండి అనేది జోరు అవుతూ ఉంటుంది. అలా లూజ్గా అయిందంటే పిండిలో మళ్ళీ మీరు మైదా పిండి ఎక్స్ట్రా కలపాల్సి వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ పిండి మీరు ఎంత బాగా మద్దన చేస్తే మీకు బోండాలు అనేది అంత బాగా పొంగుతూ వస్తుంటాయి. మీరు ఇలా మద్దన చేసిన పిండిని కనీసం ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టిన పిండిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, చిటికెడు వంట సోడా వేసుకుని బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసి బాగా హీట్ అవనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీరు బజ్జీలు వేసుకునేటప్పుడు చెయ్యి తడుపుకుంటూ వేసుకోండి. నేను చూపించిన విధంగా ఇలా చెయ్యి తడుపుకుని వేసు తోకలు రాకుండా ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే ఈ బజ్జీలన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల మీకు బజ్జీ పైనే కాకుండా లోపల కూడా బాగా మగ్గుతుంది. ఇలా ఇవన్నీ వేగిన తర్వాత వేరే చిల్లుల గిన్నెలోకి తీసుకోండి. ఇలా చిల్లుల గిన్నెలోకి తీసుకోవడం వల్ల మీకు ఆయిల్ అనేది ఏదైనా ఉంటే కనుక కిందకి వస్తుంది. అంతే, ఎంతో క్రిస్పీ క్రిస్పీ అయిన టేస్టీ ఇడ్లీ పిండి బజ్జీలు రెడీ.